Hey, hi guys, welcome back to my channel Maxwell Vlogs. So మీరందరు ఎలా బాగున్నారండి? నేను కూడా అయితే బాగున్నాను. చాలా రోజు తర్వాత మనం వీడియో అయితే షూట్ చేస్తున్నాము. సో ఒక చిన్న పని ఉండే, దానివల్ల నాకు చాలా అంటే చాలా టైం అయితే పడింది నాకు. సో అందుకోసం ఇవాళ కంపల్సరీ డెఫినెట్లీ ఒక మనము వీడియో అయితే షూట్ చేయాలి ఇవాళని. సో ఎగ్జాక్ట్లీ ఇవాళ నేను హైదరాబాద్లో ఉన్నానండి. I mean ఒక ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాను నేను from Secunderabad to Visakhapatnam. So ఒకసారి చూడండి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మొత్తం రెనోవేట్ అవుతుందండి మొత్తం. సో ఇప్పటి నుంచి మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో ఇవాళ నేను ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చి one two seven four zero from Secunderabad to Visakhapatnam in Garib Rath Express. చూడండి, మనం లోపలైతే వచ్చేసాము. అండ్ చూడండి భయ, మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే పెట్టారు ఇక్కడ గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్. యాక్చువల్లీ చూసాం మనము గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ మనకి ఇలానే ఉంటుంది చూడండి, పిక్ నేను డిస్ప్లే చేస్తున్నాను. సో ఇలా ఉంటుంది మనకి గరీబ్ రథ్. యాక్చువల్లీ గ్రీన్ కలర్ ఇంకా షేడెడ్ ఎల్లో కలర్లో. సో దీన్ని ఇప్పుడు చేంజ్ చేశారు. సో ఇప్పుడు గరీబ్ గరీబ్ రథ్ మనకు ఎక్స్ప్రెస్ మనకు ఎల్హెచ్బి కోచెస్ అయితే ఇచ్చారు మనకి. డిపార్చర్ టైం వచ్చి ఫ్రమ్ సికింద్రాబాద్ వచ్చి నేను ఎయిట్ థర్టీ వచ్చి డిపార్చర్ టైం మనకు. And early in the morning మనము సెవెన్ ఫిఫ్టీకి మనము విశాఖపట్నం అయితే చేరబోతున్నాము. సో ఓవరాల్ డిస్టెన్స్ కనుక చూసుకుంటే six hundred and ninety nine kilometers travel అయితే చేస్తున్నాం మనము from Secunderabad to Visakhapatnam. So actually Garib Rath ఎక్స్ప్రెస్లో మనకు థర్డ్ ఏసీ ఎకనో థర్డ్ ఏసీ అయితే ఉంటుందండి. సో దీంట్లో ఏమంటే నార్మల్ ఏసీ గురించి మాట్లాడితే ఎక్స్పెన్స్ ఫేర్ వచ్చి థౌజండ్ లెవెన్ హండ్రెడ్ అలా ఉంటుంది. బట్ ఈ గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్లో మనకు seven hundred seven hundred and forty rupees change అయితే అవుతుంది నాకు. సో నేను వచ్చి తత్కాల బుక్ చేసుకున్నాను కదా, సో నాకు వచ్చి ఆల్మోస్ట్ ఒక థౌజండ్. సో జీ సెవెన్ ఇలాంటి లోపలైతే పోదాము. సో ఇక్కడ చూడండి, లోపలైతే వచ్చేసాను. సో ఇది మన సీటు సెవెంటీ వన్ లోవర్ అయితే ఇవాళ. సో చూసుకోండి, ఇది ఎకనామీ సీట్స్. సో ఇలా ఉంటుంది మనకు, పర్పుల్ కలర్ ఇంకా వైట్ కలర్. సో ఎమ్యూనిటీస్ గురించి మాట్లాడితే ఇక్కడ మనకు లైట్ అయితే ఇచ్చారు, reading lamps, charging portal and pillows అక్కడ కూడా ఇచ్చారు మీద. Reading lamps, bottle holder, A C అక్కడ ఇచ్చారు మనకి. ఇక్కడ సైడ్ ఎక్కడన్నా ఉంటుంది అనుకుంటా ఏసీ. ఇక్కడ ఉంది సైడ్లో ఏసీ. సో ఇది సైడ్ మొత్తము. అండ్ ఇది వచ్చి three is to two three is to three అండి. ఇది చూడండి, ఇది కూడా సేమ్. సో ఈ కలర్లో ఇచ్చారు కదా, చాలా బాగుంది ఈ కలర్లో, యాష్ వైట్ ఇంకా ఈ కలర్.
సో రండి భయ్యా, నాతో అయితే ట్రావెల్ చేయండి ఈ గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్లా from Secunderabad to Visakhapatnam. So ఒకసారి ఇంటీరియర్ వ్యూ కూడా చూడండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలా మొత్తం చేంజ్ అయిపోయింది కదా బాబా బా, నెక్స్ట్ లెవెల్ ఎంత భయ్యా మొత్తం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. అంటే నేను ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పా మర్చిపోయినా అండి. సో ఈ గరీబ్ రథ్ కోచెస్లో ఉట్టి థర్డ్ ఏసీ అయితే ఉంటుందండి, వేరే ఏ క్లాస్ అయితే ఉండదు. అండ్ చూడండి భయ, మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది from Secunderabad railway station platform number one నుంచి. జస్ట్ ఒక టూ మినిట్స్ లేట్ అండి. ఓవరాల్ చూసుకుంటే ఈ ట్రైన్కి స్టాప్స్ మొత్తం ఓవరాల్ లెవెన్ స్టాప్స్ అయితే ఇచ్చారండి, including source location source location and destination. So stops కనుక చూసుకుంటే మనం సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాం కదా, సో మనం స్టార్ట్ అవుతాము కదా. సో దాని తర్వాత మనం వరంగల్, దాని తర్వాత ఖమ్మం, దాని తర్వాత విజయవాడ, దాని తర్వాత ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట జంక్షన్, తుని, అనకాపల్లి, దువ్వాడ, దాని తర్వాత విశాఖపట్నం అయితే చేరబోతున్నాము. ఇదో చూడండి, మనం చర్లాపల్లి రైల్వే స్టేషన్కి వచ్చాము. బట్ ఇక్కడ స్టాప్ ఆఫీషియల్ స్టాప్ అయితే లేదు మనకు. సో ఇప్పుడు ప్రెసెంట్లీ టైం వచ్చి నైన్ థర్టీ ఫైవ్ అవుతుంది కదండి. సో ఇప్పుడు అర్జెంట్ అర్జెంట్లో నేను డిన్నర్ అయితే మర్చిపోయాను తీయడానికి బయట నుంచి. సో ఇక్కడ ట్రైన్లో అయితే కొనుక్కున్నాను చపాతీ అంట, ఇది సెవెంటీ రూపీస్ అంట. ఒకసారి చపాతీ ఎట్లా ఉంది చూడండి ఒకసారి. మొత్తం పాపడ ఆపడం ఆపడం ఎట్లా ఉంటుంది అలాగే ఉంది చూడండి. ఇదో ఇంత బాగా గట్టిగా అమ్మా చల్లగా ఉంది బా. Seventy rupees. ఇది ఆలు కర్రీ అంటండి ఇది. సో గైస్, మన ట్రైన్ ఒక స్పీడ్ అయితే చూడండి, presently one hundred and thirteen one hundred and ఫోర్టీన్లో నడిపిస్తున్నారు. సో ఇప్పుడు ప్రెసెంట్ అందరు పడుకున్నారు, నిద్రపోతున్నారు ఇప్పుడు. సో అందుకోసం మెల్లగా అయితే మాట్లాడుతున్నాను. సో చూడండి భయ, మనం వచ్చి కాజీపేట రైల్వే స్టేషన్కి వచ్చాము. బట్ ఇక్కడ మనకు ఆఫీషియల్ స్టాప్ అయితే లేదు. బట్ ట్రైన్ అయితే మెల్లగా మూవ్ అవ్వాలి, ఎందుకంటే ఇది పెద్ద స్టేషన్ కదా ఇది. సో మెల్లగా మూవ్ అయ్యి వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తుంది. సో ఆల్మోస్ట్ మనము వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము ఇప్పుడు. జస్ట్ ఇప్పుడే కాజీపేట రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేసాము మనము. వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో స్టేషన్ కూడా వచ్చి డబ్ల్యూఎల్ అండ్ ఇక్కడ ఒక వన్ మినిట్ హాల్ట్ అండ్ మనకి ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే అసైన్ చేశారు.
సో మనం వచ్చి వరంగల్ రైల్వే స్టేషన్ అయితే వచ్చేసాము ఇప్పుడు. సో ఇక్కడ ఒక వన్ మినిట్ హాల్ట్ అయితే ఉంటుంది. సో మెయిన్లీ మనము ఈ గరీబ్రథ్ ఎక్స్ప్రెస్ అది ఏదైతే పాతది ఉందండి, సో మనకి మెయిన్లీ ఈ సైడ్లో ఉంటుంది కదా, సైడ్లో దానిలో ఒక త్రీ సీట్స్ అయితే ఇస్తారు మనకి. ఇప్పుడు చూడండి, ఇట్లా వన్ టూ అండ్ త్రీ ఇలా సీట్స్ అయితే ఉంటుంది సైడ్లో. ఆ కోచెస్ తీసి ఇప్పుడు ఈ ఎల్హెచ్బి కోచెస్ అయితే మార్చారు ఇప్పుడు మనకు. అండ్ చూడండి భయ, మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది వరంగల్ రైల్వే స్టేషన్ నుండి. వన్ మినిట్ అంటే వన్ మినిట్ హాల్ట్ అయితే ఉండే. యాక్చువల్లీ చూసుకుంటే ఇది థర్డ్ ఏసీ ఎకనామీ అండి. ఇది ఇది థర్డ్ ఏసీ కాదు, సే ఎందుకంటే నాకు కలర్ ఉంది కదా, పర్పుల్ కలర్ సీట్స్ ఇంకా వైట్ సీట్స్, ఇలాగా మనకు థర్డ్ ఏసీ ఎకనామిక్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, మనకు మొబైల్ హోల్డర్ అయితే ఇక్కడ ఇచ్చారు, బట్ ఇక్కడ ఈ పాయింటర్ అయితే లేదు ఇక్కడ. ఇంకా ఇక్కడ ఏమంటే యూఎస్బి సాకెట్ అయితే ఇచ్చారు, బట్ పెట్టి చూసినా పని చేస్తలేదు. <laughs> ఇంకా బాటిల్ హోల్డర్ వచ్చి ఇలా ఇచ్చారు మనకు ఇక్కడ.
సో చూడండి గాయ్స్, మనము వచ్చి ఖమ్మం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము ఇప్పుడు. So almost so almost time వచ్చి ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే అవుతుందండి ఇప్పుడు.
సో భయ మనమైతే వచ్చేసాము విజయవాడకి. సో ప్రజెంట్ టైం చూడండి, ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది టూ ఓ క్లాక్కి. So until then good night.
So guys చూడండి, మనం వచ్చి సామర్లకోట జంక్షన్కి అయితే వచ్చాము ఇప్పుడు. ప్రజెంట్లీ చూసుకుంటే ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుందండి. అండ్ మన ట్రైన్ ఒక వన్ అవర్ లేట్ అండి.
So good morning guys. So మనం వచ్చి తుని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. సో ప్రజెంట్లీ మన ట్రైన్ ఒక వన్ అవర్ లేట్ అయినా నడుస్తుందండి ఇప్పుడు. సో ఇంకా మనము అనకాపల్లి, దువ్వాడ, దాని తర్వాత విశాఖపట్నం అయితే చేరబోతున్నాము. సో ఒకసారి టైం అయితే చూడండి, సిక్స్ ఓ క్లాక్ అయితే అవుతుంది. అండ్ మన ట్రైన్ అయితే బయలుదేరిందండి తుని రైల్వే స్టేషన్ నుండి. సో చూడండి గాయ్స్, మనం అయితే అనకాపల్లి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము ఇప్పుడు. సో ఆల్మోస్ట్ మనమైతే వచ్చేసామండి విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గర, ముందే ఉన్నాము. సో అట్ లాస్ట్ భయ మనమైతే వచ్చేసాము విశాఖపట్నం రైల్వే స్టేషన్. అని చూడండి, ట్రైన్ అయితే పక్కనే ఉంది. ట్రైన్ ఆన్ టైం అంటే ఆన్ టైం అండి. మీకు టైం అయితే చూడండి, జస్ట్ ఒక ఫోర్ మినిట్స్ డిలే అంతే. జస్ట్ ఇక్కడ అక్కడ అవుట్ అయితే సిగ్నల్ అయితే ఆపేసారు కదా, దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. లేకుంటే ఆన్ టైం మన ట్రైన్. దీని గురించి మాట్లాడితే మనం ఈ మనకి చాలా అంటే కంఫర్టబుల్ అటు ఉండే మనకు ట్రావెలింగ్ చేయడానికి ఫ్రమ్ Secunderabad to Vishakapatnam. సో తక్కువ బడ్జెట్ బడ్జెట్లోనే మనం విశాఖపట్నం అయితే వచ్చేస్తున్నాము. నార్మల్ టికెట్ చూస్తే మనకు seven hundred and seventy rupees అయితే అవుతుందండి. అదే మనం తత్కాల బుక్ చేసుకుంటే కొంచెం ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతుంది కదా, సో అందువల్ల నాకు థౌసండ్ రూపీస్ అయితే అయింది నాకు. సో ఈ వ్లాగ్ మీకు, ఈ జర్నీ మీకు ఎలా అనిపించింది ఫ్రమ్ Secunderabad to Vishakapatnam మనం ఈ గరీబ్ రథ్ ట్రైన్ అయితే ట్రావెల్ అయితే చేసాం? నాకు మీరు కమెంట్స్ చేస్తే కమెంట్ అయితే చేయండి. అండ్ మన వ్లాగ్ ఇక్కడే ఎండ్ చేయబోతున్నాము. సో ఈ వ్లాగ్ అయితే నచ్చిందంటే like, share and subscribe. Until then, take care of yourself and bye.